నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో కొత్త రూల్ అమల్లోకి వచ్చింది. అలాగే దీనికి సంబంధించి కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ మరొకసారి కీలక ప్రకటన చేసింది. ఎవరైనా ఇటువంటి పనులు చేస్తే కానీ వారి యొక్క వాహనాన్ని రెండు నెలల పాటు జప్తు చేస్తామని చెప్పి ఇప్పటికే మనం చూసుకుంటే ఐదు వందల యాభై ఎనిమిది ఉల్లంఘనలు జారీ చేయగా దాదాపు యాభై వాహనాలకు పైగా జప్తు చేసినట్టు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. తాజాగా ట్రాఫిక్ ఉల్లంఘనలను కువైట్లో అరికట్టడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని ట్రాఫిక్ విభాగం కీలక నిర్ణయం తీసుకుంది. అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున జారీ చేసిన సర్కులర్ నెంబర్ తొమ్మిది బై రెండు వేల ఇరవై ఐదు ప్రకారం నాలుగు రకాల ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడే వాహనాలను రెండు నెలల కాలానికి ఆ యొక్క వాహనాలను జప్తు చేయాలని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ నిర్ణయించింది. ట్రాఫిక్ నిబంధనలను ఉద్దేశపూర్వకంగా ఉల్లంఘించే వారిపైన కఠినంగా వ్యవహరించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం మనం చూసుకుంటే ఎవరైనా ఎక్కడైనా సరే కానీ పోలీసులు వాహనం ఆపినప్పుడు తప్పకుండా అయితే వాహనాన్ని ఆపాల్సి ఉంటుంది. ఆపకుండా పోలీసుల నుంచి తప్పించుకునేందుకు ప్రయత్నం చేస్తే కానీ అటువంటప్పుడు మిమ్మల్ని వెంబడించి పోలీసులు అదుపులోకి తీసుకొని మీ యొక్క వాహనాన్ని జప్తు చేస్తారు. అలాగే రోడ్డు పైన మనం చూసుకుంటే ఉద్దేశపూర్వకంగా సిగ్నల్ దగ్గర కావచ్చు, దువారాల దగ్గర కావచ్చు, కువైట్లోని కొంతమంది ఎవరైతే ఉన్నారో కారుతో విన్యాసాలు చేస్తూ ఉంటారన్నమాట వాహనాలతో. అంటే ట్రాఫిక్ అడ్డు కలిగిస్తూ చాలామంది వివిధ రకాల పనుల మీద వెళుతూ ఉంటారు. వాళ్ళ పనులకు ఆటంకం కలిగిస్తూ అటువంటి సందర్భాలలో కూడా మనం చూసుకుంటే వాహనాన్ని జప్తు చేస్తామని చెప్పేసి. అలాగే మూడవ సందర్భం మనం చూసుకుంటే కానీ చాలా మంది మనం చూసుకుంటే లైన్లలో అడ్డదిడ్డంగా అయితే దూరుతూ ఉంటారు. ట్రాఫిక్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం చూసుకుంటే అడ్డదిడ్డంగా దూరుతూ అక్రమంగా రహదారుల మీద వెళుతూ ఉంటారన్నమాట. అటువంటప్పుడు కూడా వాహనాన్ని రెండు నెలల పాటు జప్తు చేస్తారు. అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే నిషేధిత పార్కింగ్ కానీ నో పార్కింగ్లలో వాహనాలు పెడితే అటువంటప్పుడు కూడా రెండు నెలల పాటు మీ యొక్క వాహనాన్ని జప్తు చేస్తారు. నో పార్కింగ్లో పెట్టడం, వికలాంగులకు కేటాయించిన పార్కింగ్ ప్రదేశాలలో మీ యొక్క వాహనాన్ని పెడితే అటువంటప్పుడు కూడా రెండు నెలల పాటు మీ యొక్క వాహనాన్ని జప్తు చేస్తారు. కాబట్టి ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.